హలో ఫ్రెండ్స్, విశ్వదాభిరామ వినురవేమ అనే మొక్కటం చెప్పగానే yogi vemana గురించి, vemana padyalu గురించి టక్కున గుర్తుకు వచ్చేస్తాయి. అలాంటి వ్యక్తి ఒకానొక సమయంలో ఒక సామంత రాజ్యానికి మకుటం లేని వ్యక్తి. ఈ సామంత రాజ్యంలో ఈగ కూడా ఏమి చేయాలన్నా ఈయన ఆదేశం మేరకు చేయాలి. కండబలం, బుద్ధిబలం, ధనబలం మెండుగా ఉండి విచ్చలవిడిగా ఉన్న వ్యక్తి ప్రజాకవి, సంఘ సంస్కర్తగా కులమతాలు, ప్రాంతీయ భేదాలు, లింగ వివక్ష లేకుండా ప్రతి మనిషి మానవీయ విలువలను కాపాడుకుంటూ ఎలా బ్రతకాలి అని చెప్పిన మానవతావాదిగా ఎలా మారారు. ఈ రోజుకి ఈయన రాసిన పద్యాల గురించి ఒక రీసెర్చ్ జరుగుతుంది అంటే ఈయన గొప్పతనం అర్థం చేసుకోవాలి. ఈ వీడియోలో ఆయన చరిత్ర పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈయన అసలు పేరు పెదమకోమటి చినవేమారెడ్డి. ఈయన అన్న పేరు పెదమకోమటి పెదవేమారెడ్డి. ఒకప్పుడు కడప, కర్నూలు మరియు అనంతపురం కలిసి ఒకే రాజ్యంగా ఉండేవి. దానికి సామంతరాజు పెదమకోమటి పెదవేమారెడ్డి. ఈ రాజ్యానికి మంత్రిగా తురకరాముడు ఉండేవారు. తురగారాముడు ఎలాగైనా అన్నదమ్ములిద్దరినీ చంపి తాను రాజు కావాలనుకుని ఎన్నో కుయుక్తులు పన్నుతూ ఉంటాడు. ఒకప్పటి చిన్నవేమారెడ్డిని ఇప్పుడు మనం vemana అని పిలుచుకుంటున్నాము. ఇతడు మహాధైర్యవంతుడు. పేరుకే అన్నగారైన పెదవేమారెడ్డి రాజు, కానీ మొత్తం రాజ్యం vemana ధైర్య సాహసాలు కనుసన్నల్లో ఉండేది. ఇతను ఎంత ధైర్యవంతుడంటే ఒకరోజు మదమెక్కిన ఎద్దు ఊరి మీద పడి అందరినీ కుమ్ముతూ అడలెత్తిస్తూ ఉంటుంది. అందరూ అడలెత్తిపోయి భయంతో కేకలు వేస్తూ పరిగెడుతూ ఉంటారు. ఎద్దుకు మదమెక్కితే దాన్ని ఆపడం ఎవరి వల్ల కాదు. అటుగా వస్తున్న vemana మీదకి వెళుతుంది. అది ముందరికి రాగానే ఒక్కసారిగా గట్టిగా దాని కళ్ళల్లోకి చూసి ఏ అని గద్దిస్తాడు. ఆ శబ్దం ఆ ఎద్దు చెవుల నుంచి దూరి ఊరి మొత్తం ప్రతిధ్వనిస్తుంది. దాని కళ్ళకు vemana సింహంలాగా కనిపిస్తాడు. హడలెత్తి తోక ముడుచుకుని పారిపోతుంది. దాన్ని ప్రత్యక్షంగా చూసిన తురగారాముడు ఆలోచన vemana మీద బలంగా నాటుకుపోయింది. వేమనను మట్టి పెడితే గాని తన పని సులువు కాదని, vemana ఉన్నంత వరకు తానేమీ చేయలేనని తెలుసుకుంటాడు. తన దృష్టిని vemana మీద ఉంచుతాడు. vemana భోగకత్తెల అంటే వేశ్యలతో సాన్నిహిత్యం ఎక్కువ. ఎక్కడైనా కొత్తగా భోగసాని వృత్తిలోకి వచ్చిందంటే ఈయనే ముందు వెళ్ళేవాడు. అలాగే వేమనకు విశ్వద అనే ఒక ప్రేయసి కూడా ఉంటుంది. vemana అంటే ఆమెకు చాలా ఇష్టం. ఎన్నోసార్లు తన రాజ్యం గురించి, తాను నిర్వర్తించాల్సిన ధర్మం గురించి అనేకసార్లు వేమనను హెచ్చరిస్తూ ఉంటుంది. కానీ vemana అవేమీ పట్టించుకునేవాడు కాదు. మీరు ఏరొక శరీర అందం వెనుక పరిగెడుతున్నారు, కానీ అది శాశ్వతం కాదు. అందం వెనుక అందవికారం కూడా దాగి ఉంటుంది.
యవ్వనంలో కనబడినట్లు ఈ శరీరం ముసలితనంలో తన ప్రభావాన్ని కోల్పోతుంది. ఏదైతే ఇప్పుడు ఉంటుందో ఇక మీదట ఉండదు. దాని కొరకు మీరు పరిగెడుతున్నారు. మీరు కాస్త ఆగి ఆలోచించండి అని హెచ్చరిస్తుంది. కానీ వేమన పట్టించుకునేవాడు కాదు. తురగారాముడు కుయుక్తులను కూడా గుర్తు చేస్తుంది. కానీ ఫలితం ఉండదు. అప్పుడే దసరా తిరునాళ్ళు మొదలవుతాయి. వేంపల్లి గ్రామంలో సంబరాలకు ముస్తాబవుతుంది. ఆ తిరునాళ్ళలో మహా అందగత్తె మంచాల నాగులు భోగమాటను ప్రారంభిస్తుంది. ఆమె గురించి ఆ నోట ఈ నోట వేమన చెవున పడుతుంది. వేమన ఒకసారి వేంపల్లికి వెళ్ళి చూస్తాడు. ఆమె అందానికి దాసుడైపోతాడు. ఇక తన మకం పూర్తిగా వేంపల్లు నాగులు ఇంటికి మారుస్తాడు. ఓ ప్రేయసి కంటే ఎక్కువగా అవమానిస్తాడు. నెలలు గడుస్తాయి. నెలల కొద్దీ ఇంటికి రాకపోయేసరికి అన్నకి వదినకి సందేహం కలుగుతుంది. వేమన నాగులు అనే వేశ్య ఇంట్లో పరిమితమయ్యాడని తెలుసుకుంటారు. డబ్బులన్నీ ఇలా ఆమెకు దారపోయడం మంచిది కాదని, రాజ్యం శిస్తులన్నీ వాడుకోవడం ధర్మం కాదని, రాజ్యం పరిపాలన దెబ్బతింటుందని వదిన వారిస్తుంది. విశ్వదకు వేమన భవిష్యత్తు కళ్ళ ముందు కనిపిస్తుంది. అతని భవిష్యత్తు అంధకారమైపోతుందని గ్రహించి సత్యం చెప్పే తీరాలని నిర్ణయించి వేమన్నను పిలిచి, తొందరలోనే మీరు మరణించబోతున్నారు. శరీరానికి నెలలు కాదు రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ శరీరం దేనికోసం తీసుకున్నారో దానిని ఇక మీరు నిర్వర్తించలేరు. ఇప్పటికైనా మేల్కొనండి. జీవితం విలువ తెలుసుకోండి. జీవితం యొక్క లక్ష్యాన్ని తెలుసుకోండి. ఆ మార్గంలోనే వెళ్ళే ప్రయత్నం చేయండి అంటుంది. వేమన పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. వేమన నాగులకి పిచ్చి బానిస అయిపోతాడు. తురగారాముడు వెళ్ళి నాగులను లోబర్చుకుంటాడు. కొంతమంది సైన్యాన్ని కూడా లోబర్చుకుని ఉంటాడు. సైన్యంలో నాగుల దగ్గరకు వెళ్ళి ఆమె చేతికి విషమిచ్చి దాన్ని వేమన మీదకి ప్రయోగం చేయవలసిందిగా చెబుతాడు. దానికి గాను ఆమెకు కొంత డబ్బు, జాగీరు ఎరగా చూపుతాడు. చేయకపోతే నేనే వేమనను చంపి ఆ అభియోగం నీ మీదకు నెట్టేస్తాను అని బెదిరిస్తాడు. చేసేది లేక నాగులు ఒప్పుకుంటుంది. ఒక అమావాస్య రోజు పాయసం చేసి వేమన ఏమరపాటులో ఉన్నప్పుడు తాగమని ఇస్తుంది. వేమన తన ప్రేయసి ఎంతో ప్రేమతో చేసిందని తాగుతాడు. అంతే, పూర్తిగా దాదాపు శరీరాన్ని వదిలేసినంత కోమాలోకి వెళ్ళిపోతాడు. నాగులు తురగారామునికి పూర్తిగా పనైందని కబురు పెడుతుంది. తురగారాముడు తన సైన్యాన్ని పురమాయించి శవాన్ని దట్టమైన కారడవులో వేయిచేస్తాడు. ఆ అడవులలో అభిరామ అనే వైద్యుడు ఆకుల రసాలతో ఇనుమును బంగారంగా చేసే విద్యను నేర్చుకుంటూ ఉంటాడు. ఒకరోజు ఆకుల కోసం వెళ్ళినప్పుడు వేమన శవాన్ని చూస్తాడు. అతను వేమన నాడిని చూసి ఎక్కడో ఒక మూల ప్రాణం ఉందని గ్రహించి అతను తీసుకెళ్లి తన వైద్యంతో బ్రతికిస్తాడు. మెలకువ వచ్చిన తర్వాత వేమన ఏమి మాట్లాడేవాడు కాదు, మౌనంగా కూర్చునేవాడు.
ఏమి వివరాలు ఎంత అడిగినా చెప్పేవాడు కాదు. మహా మౌనంగా ఉండేవాడు. తాను చేసే వైద్య వృద్ధిలో కాస్త మక్కువ చూపేవాడు. వేమనకి విశ్వద చెప్పిన సత్యం, నాగులు తురగారాములు చేసిన మోసం కళ్ళ ముందు కదిలేవి. తానే యామరపాటుగా ఉన్నానని తెలుసుకునేవాడు. ఆకులు ఆలములు అప్పుడప్పుడు అడవులకు వెళ్ళి తెచ్చేవాడు. అక్కడ ఉన్న అభిరాముడు తన గురువుగారైన విశ్వకర్మ యోగిని కలిసి జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు విశ్వకర్మ yogi తాను శరీరం వదిలేస్తున్నాని, తాను సంపాదించిన జ్ఞానాన్ని తనకు బహుమతిగా ఇస్తానని రేపు రావాల్సిందిగా చెబుతాడు. అలాగే అని చెప్పి అభిరాముడు వెళ్ళిపోతాడు. మరుసటి రోజు అభిరాముడు వెళ్ళి ఆకుల కోసమని వేమనతో చెప్పి బయలుదేరతాడు. దారి మధ్యలో ఒక పులి కనబడటంతో పరుగులు పెడతాడు. దాంతో అడవిలో దారి తప్పిపోతాడు. అభిరాముడు ఎంతకు ఆకులు తీసుకురాలేదని గ్రహించి చీకటి పడుతుండటంతో వేమన బయలుదేరుతాడు. వేమన సరాసరి విశ్వకర్మ yogi ఉన్న గుహలోకి వెళతాడు. విశ్వకర్మ yogi చెందవలసిన వాడు రావలసిన వాడు రానే వచ్చాడు అని వేమనను పిలిచి ధ్యాన జ్ఞాన విద్యను నేర్పించి మూడో కన్నును ఉద్దీపం చెందించి వాహికత్వం ఇచ్చిన శరీరం వదిలేస్తాడు. ఆ క్షణమే వేమనకు జగత్తు సత్యం అర్థమైపోతుంది. అంతలోనే అభిరాముడు అక్కడికి చేరుకుంటాడు. తాను పొందవలసిన దాన్ని పొందలేకపోయానని చింతిస్తూ ఉండగా వేమన దానికి అభిరామ దుఃఖించకు, బాధపడకు, నా ప్రేయసి నా కళ్ళు ఎన్నోసార్లు తెరిపించినప్పటికీ నేను పెడచెవిన పెట్టాను. ఈ రోజు నువ్వు పొందవలసిన దాన్ని దేవుడి కృప వలన నేను పొందడం జరిగింది. విశ్వద అభిరామ ఇద్దరూ చెబుతుంటే వేమన్న వింటున్నట్టుగా ప్రపంచానికి తెలియపరుస్తాను అని చెబుతాడు. విశ్వదాభిరామ విశ్వద అభిరామ ఇద్దరూ కలిసి వినరా వేమ అని నాకు బోధిస్తున్నట్టుగా చెబుతున్నట్టుగా ప్రపంచానికి చెబుతాను అని చెబుతాడు. అందుకే విశ్వదాభిరామ వినురవేమ అనే ముకుటంతో శతకం రచించారు. కొన్ని వేల పద్యాలతో సమాజాన్ని ప్రభావితం చేశారు. మనం ఈయన పద్యాల గురించి చదివినదే మనం చదువులు పూర్తి అవ్వవు. వేమన చరిత్రలో అలాగే ఆయన పద్యాల్లో నీతిని మనం తప్పక గ్రహించాలి అని కోరుకుంటూ ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.